తదుపరి రాశి తులారాశి. ఈ రాశిలో ఉండే విద్యార్థులు చూసుకున్నట్టయితే ఒకే విషయాన్ని గట్టి పట్టుతో అలాగే కూర్చుండిపోతున్నారు. అలా కూర్చోకండి. మీరు ఇంకొక ఇప్పుడు ఈ విషయం కాకపోతే, మీరు అనుకున్న అంశం కాకపోతే ఇంకొక అంశంలో ప్రయత్నం చేయండి, ఇంకొక దారిలో ప్రయత్నం చేయండి. కానీ దాని మీదే పట్టుబట్టి కూర్చుంటే కనుక సమయం వృధా అవుతుంది, మీ కెరియర్ పాడయ్యే అవకాశం ఉంది. జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఏదైనా కొత్త కోర్సుల్లో చేరాలన్నా, లేదంటే కాలేజీలో పలానా కాలేజీలో సీట్ రావాలన్నా, లేదా అంటే నేను వేరే స్టేట్ వెళ్ళాలనుకున్నా, ఇలా మీరు ఏదైతే అనుకుంటారో ఆ సంకల్పానికి సంబంధించిన ప్రణాళికలు, ఎగ్జిక్యూషన్ అంటే దాన్ని అమలు పరిచే విధానాన్ని కూడా మీరు జాగ్రత్తగా పరిశీలించుకుని చేసినట్టయితే సక్సెస్ సాధిస్తారు. ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే కనుక మీ మాట తీరు, మీ పని తీరు మార్చుకునే ప్రయత్నం చేసుకోండి. అంటే మీ చేసే విధానం కానీ, మీరు మాట్లాడే విధానం కానీ నలుగురు మెచ్చని విధంగా ఉంటోంది కాబట్టి జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. తద్వారా మీకు ఉద్యోగ నష్టం అయ్యే అవకాశము, రావాల్సిన అంటే ఏవైనా మంచి ఫలితాలు ఆగిపోయే పరిస్థితి కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కీలకమైన ఒప్పందాలలో ఏవైనా అగ్రిమెంట్ల మీద సంతకాలు కానీ, ఏవైనా లావాదేవీలు డబ్బు పరంగా చేయడం కానీ, లేదా ఏదైనా మాటల ఒప్పందం కానీ, ఇలా ఏదైతే చేయదలుచుకున్నారో ఒకంత జాగ్రత్త పడండి. రూల్స్ అండ్ క్లాజెస్ ను పరిశీలించండి. ఓకే, సంతకాలు పెట్టేయకుండా అసలు ఏమిటి రూల్స్, టర్మ్స్ ఏంటి, కండిషన్స్ ఏంటి, ఇలాంటివన్నీ పరిశీలన చేసి అప్పుడు ముందుకెళ్లే ప్రయత్నం చేయండి. తర్వాత ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే మాటలు ఎక్కువగా ఉపయోగించడం వల్ల గొంతు సమస్యలు వచ్చే అవకాశం కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. ఊరికూరికే తగాదాలకు వెళ్ళడము, ఊరికూరికే అరిచుకోవడము ఇలాంటివి చేయడం వల్ల మీకు గొంతుకు సంబంధించినటువంటి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కొంచెం తక్కువ స్థాయిలో మాట్లాడే ప్రయత్నం చేసుకోండి. కుటుంబ పరంగా చూసినట్టయితే చాలా ఓర్పుగా ఉండాలి. అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం కనబడుతోంది. రాహుకేతువుల యొక్క ప్రభావం వల్ల కుటుంబంలో ఇబ్బందులు, తగాదాలు, గొడవలు, విచ్ఛిన్నం అవ్వడాలు ఇలాంటివన్నీ కనబడుతున్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. అయితే రాజకీయ పరంగా చూసినట్టయితే కనుక ఆ వంచ మీ యొక్క మాటల తీరుతోనే ప్రజలను ఆకట్టుకుంటారు కాబట్టి మాట ఇక్కడ చాలా బంగారంలాగా వాడుకోండి. మంచి పేరు ప్రఖ్యాతలు పొందుతారు. కీలకమైన పదవులను చేపడతారు. తర్వాత మీకు చెప్పదగిన పరిహారాలు, ఏదైనా ఒక పాఠశాలకు ఏదైనా స్పాన్సర్ లాంటిది చేసుకోండి. అంటే బెంచీలు ఇవ్వడము, అంటే పూర్ పాఠశాలలకు, అంటే కార్పొరేట్ స్కూల్స్ కాకుండా చిన్న చిన్న స్కూల్స్ ఉంటాయి కదా, వీధి బడులు అలాంటివి, వాటికి ఒక ఫ్యాన్లు కానీ, లేదంటే చదువుకునే బల్లలు కానీ, ఫర్నిచర్ కానీ ఇలాంటివి ఏవైనా మీ వంతుగా ఇచ్చినట్టయితే బుధగ్రహం యొక్క అనుగ్రహం ఉంటుంది. ఆ ప్రయత్నం తప్పనిసరిగా చేయండి. ఆ దీంతో పాటు ఎరుపు రంగు పువ్వులతో ఏ దేవుడికైనా సరే పూజ చేసేటప్పుడు ఎరుపు రంగు వాడడాన్ని ఎక్కువగా పెట్టుకోండి. వస్త్రధారణ కావచ్చు, పూజలు చేయడంలో కావచ్చు, ఆ ఎరుపు రంగుకి ప్రాధాన్యత ఇవ్వండి. అయితే మీకు చెప్పదగిన మంత్రము ఓం శ్రీం హ్రీం క్లీం బుధాయ నమః బీజ మంత్రం ఉంది, జాగ్రత్తగా పఠించండి. పదకొండు సార్లు పఠించే ప్రయత్నం చేయండి. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గోచారరీత్యా ఫలితాలు, పరిహారాలు. నమస్తే. తదుపరి రాశి కుంభరాశి. ఈ రాశిలో ఉండే విద్యార్థులను కనుక చూసినట్టయితే సాంకేతిక పరంగా అంటే టెక్నికల్ గా, టెక్నాలజీగా ఆ వైపు మీకు ఎక్కువ ఆసక్తి పెరుగుతుంది. దాని మీద అంటే ఆ దిశ డైరెక్షన్ మార్చుకోకండి, అటువైపే వెళ్ళినట్టయితే కనుక సక్సెస్ సాధించే అవకాశం ఉంది. ఉద్యోగపరంగా చూసుకున్నట్టయితే కనుక ఎటువంటి ఇబ్బందులు ఉద్యోగస్తులకి ఈ సమయంలో లేవు. అన్ని రకాలుగా చాలా బాగుంటుంది. ప్రమోషన్స్ వస్తాయి, ప్యాకేజీ పెరుగుతుంది. మీ మీ యొక్క పనితనం వల్ల కానీ, మీ యొక్క మాట వల్ల కానీ మీ పై అధికారులు మిమ్మల్ని ప్రశంసలకు గురి చేస్తారు. వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక సోషల్ మీడియా, కమ్యూనికేషన్ రంగంలో ఉన్న వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక నిద్రలేమి సమస్య కనబడుతోంది. మానసిక అలసటతో పాటు కొన్ని కొన్ని చిన్న చిన్న రుగ్మతలు వాతావరణ పరంగా వచ్చేటట్టుగా కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక ఆ పెద్దలను అర్థం చేసుకోవాలి. మీ భాగస్వామితో జాగ్రత్తగా మెసిలే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. దీనితో పాటు గతంలో విడిపోయిన భార్యాభర్తలు కావచ్చు, లేదా అంటే గతంలో దూరమైన భార్యాభర్తలు కావచ్చు, తిరిగి కలుసుకునే అవకాశము ఈ సమయంలో గోచరిస్తోంది. తర్వాత రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే మీ యొక్క మాటల వాక్చాతుర్యంతో ఆకర్షణను కలిగింపజేసుకుంటారు. కానీ కొంతమందికి విమర్శలు కూడా ఎదురవుతాయి. మీరు మాట్లాడే మాట మంచిదైనప్పుడు విమర్శను కూడా మీరు ఆహ్వానించే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే పరిహారాలు పచ్చగడ్డిని పశువులకు గాని లేదా ఆవులకు గాని తినిపించే ప్రయత్నం చేసినట్టయితే జాతక సంబంధ దోషాలు పోయే అవకాశం కనబడుతోంది. అయితే మీకు చెప్పదగిన మంత్రము ఓం బుం బుధాయ నమః. దీన్ని పదకొండు సార్లు తప్పనిసరిగా చదువుకోండి. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గోచారీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు. తదుపరి రాశి కుంభరాశి. ఈ రాశిలో ఉండే విద్యార్థులను కనుక చూసినట్టయితే సాంకేతిక పరంగా అంటే టెక్నికల్ గా, టెక్నాలజీగా ఆ వైపు మీకు ఎక్కువ ఆసక్తి పెరుగుతుంది. దాని మీద అంటే ఆ దిశ డైరెక్షన్ మార్చుకోకండి, అటువైపే వెళ్ళినట్టయితే కనుక సక్సెస్ సాధించే అవకాశం ఉంది. ఉద్యోగపరంగా చూసుకున్నట్టయితే కనుక ఎటువంటి ఇబ్బందులు ఉద్యోగస్తులకి ఈ సమయంలో లేవు. అన్ని రకాలుగా చాలా బాగుంటుంది. ప్రమోషన్స్ వస్తాయి, ప్యాకేజీ పెరుగుతుంది. మీ మీ యొక్క పనితనం వల్ల కానీ, మీ యొక్క ఆ మాట వల్ల కానీ మీ పై అధికారులు మిమ్మల్ని ప్రశంసలకు గురి చేస్తారు. వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక సోషల్ మీడియా, కమ్యూనికేషన్ రంగంలో ఉన్న వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక నిద్రలేమి సమస్య కనబడుతోంది. మానసిక అలసటతో పాటు కొన్ని కొన్ని చిన్న చిన్న రుగ్మతలు ఆ వాతావరణ పరంగా వచ్చేటట్టుగా కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక ఆ పెద్దలను అర్థం చేసుకోవాలి. మీ భాగస్వామితో జాగ్రత్తగా మెసిలే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. దీనితో పాటు గతంలో విడిపోయిన భార్యాభర్తలు కావచ్చు, లేదా అంటే గతంలో దూరమైన భార్యాభర్తలు కావచ్చు, తిరిగి కలుసుకునే అవకాశము ఈ సమయంలో గోచరిస్తోంది. తర్వాత రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే మీ యొక్క మాటల వాక్చాతుర్యంతో ఆకర్షణను కలిగింపజేసుకుంటారు. కానీ కొంతమందికి విమర్శలు కూడా ఎదురవుతాయి. మీరు మాట్లాడే మాట మంచిదైనప్పుడు విమర్శను కూడా మీరు ఆహ్వానించే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే పరిహారాలు పచ్చగడ్డిని పశువులకు గాని లేదా ఆవులకు గాని తినిపించే ప్రయత్నం చేసినట్టయితే జాతక సంబంధ దోషాలు పోయే అవకాశం కనబడుతోంది. అయితే మీకు చెప్పదగిన మంత్రము ఓం బుం బుధాయ నమః. దీన్ని పదకొండు సార్లు తప్పనిసరిగా చదువుకోండి. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గోచారీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు.